నమస్తే, మనం ఇప్పుడు కుంట్లూరు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టేటటువంటి చోట ఉన్నాము. కుంట్లూరు గ్రామం మనకి అంబర్పేట మున్సిపాలిటీ, ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యుయెన్సీ, రంగారెడ్డి జిల్లా. నేను ఇక్కడ ఈ డబల్ ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు గురించి ఎందుకు చెప్తున్నాను అనంటే, ఇవాళ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కడుతున్నటువంటి లక్ష పదమూడు వేల ఇండ్లకి ప్రతి ఇంటికి లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద శాంక్షన్ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పదిహేను వందల కోట్ల రూపాయలు ఇచ్చింది. అంటే ఇప్పుడు రాష్ట్రంలో కడుతున్నటువంటి లక్ష పదమూడు వేల ఇండ్లకి ప్రతి ఇంటికి కూడా లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వ పథకం నుంచి వచ్చినటువంటి ఇండ్లే. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద రెండున్నర లక్షల ఇండ్లకి నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించుకుని ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఇండ్లు కట్టడం జరిగింది. అయితే పది సంవత్సరాలు అప్పుడు మోడీ గారికి పేరు రావద్దు అనేటువంటి ఒక ఉద్దేశంతో దాన్ని అట్లా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు KCR గారు. కాబట్టి అప్పుడు అంతకంటే ఎక్కువ డబ్బుని కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఒకవేళ రెండు సంవత్సరాల్లో కనుక ఆ రెండున్నర లక్షల ఇండ్లు పూర్తి చేసి ఉంటే మళ్ళొక దఫా మళ్ళొక రెండున్నర లక్షల ఇండ్లకి మళ్ళీ నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు కోట్లు అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. ఎందుకంటే పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా ఐదారు దఫాలుగా వాళ్ళు డబ్బులు తెచ్చుకొని ఒక పద్నాలుగు పదిహేను లక్షల ఇండ్లు పేద ప్రజలకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథక సహాయంతో కట్టి ఇచ్చినారు. బట్ అది తెలంగాణ రాష్ట్రంలో గతంలో జరగలేదు. అయినా సరే ఇప్పటికీ కూడా చాలా మంది అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లలో గానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో గానీ ఎక్కడున్నాయి అంటారు. కానీ ఒక అఫీషియల్ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నటువంటి లబ్ధిదారుల లిస్టుని కేంద్రానికి సబ్మిట్ చేసి కొత్తగా లక్ష పదమూడు వేల ఇండ్లకి మళ్లీ పదిహేను వందల కోట్లు తెచ్చుకోవడం జరిగింది. అయితే ఆ నెంబర్ కూడా నేను మీకు చెప్తాను. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద లక్ష యాభై వేల రూపాయలు ప్రతి ఇంటికి ఇచ్చినటువంటి ఇండ్ల సంఖ్య జిహెచ్ఎంసీలో లక్ష నలభై మూడు వేల ఇండ్లకి, సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో తొమ్మిది వేల తొంభై నాలుగు ఇండ్లకి, వరంగల్లో ఏడు వేల తొంభై ఆరు ఇండ్లకి, ఖమ్మంలో ఐదు వేల నాలుగు వందల నలభై ఒక ఇండ్లకి, మహబూబ్ నగర్ లో ఐదు వేల ఇరవై ఏడు ఇండ్లకి, జగిత్యాలలో నాలుగు వేల ఆరు వందల ఇరవై ఏడు ఇండ్లకి, మేడ్చల్లో మూడు వేల ఆరు వందల అరవై ఏడు ఇండ్లకి, నిజామాబాద్ లో మూడు వేల ఆరు వందల ఆరు ఇండ్లకి, సిద్దిపేటలో మూడు వేల మూడు వందల యాభై మూడు ఇండ్లకి, కరీంనగర్ లో మూడు వేల ముప్పై మూడు ఇండ్లకి. ఇట్లా గతంలో రెండు లక్షల యాభై వేల ఇండ్లు, ఇప్పుడు ఒక లక్ష పదమూడు వేల ఇండ్లు, అంటే మొత్తంగా కూడా మూడు లక్షల ముప్పై మూడు మూడు లక్షల అరవై మూడు వేల ఇండ్లకి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కట్టినటువంటి ప్రతి ఇంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద లక్ష యాభై వేల రూపాయలు సహాయం చేసి ఇక్కడ ఇండ్లు కట్టేటందుకు ప్రతి పేదవాడికి కూడా ఒక గూడు ఉండాలనేటువంటి సదుద్దేశంతో మోడీ సర్కార్ పనిచేస్తుంది. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.